అందరూ నమస్కారం అండి. కొలుసు పార్థసారథి గారు టీడీపీలో జాయిన్ అయ్యారని చెప్పి నా ఫేస్బుక్ లో పోస్ట్ పెడితే కింద అందరూ వచ్చి అడుగుతున్నారు, ఏంటి అతను మీ వార్డు మెంబరా, వార్డు మెంబరా అని అడుగుతున్నారు. ఏంటబ్బా ఇలా అడుగుతున్నారని చెప్పి నాకు డౌట్ వచ్చింది. తీరా చూస్తే ఆయన ఒక్కడే వచ్చి జాయిన్ అయ్యాడు అనమాట వైసీపీ నుంచి టీడీపీలో. కనీసం వైసీపీ నుంచి టీడీపీలో జాయిన్ అయినప్పుడు 100 మందితోనో, ఒక 500 మందితోనో, ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్ అయితే ఇంకా ఎక్కువ మందితోనో జాయిన్ అవ్వాలి. కానీ ఒక్కడే వచ్చి జాయిన్ అయ్యాడు. వెనమాల కనీసం వచ్చేటప్పుడు నలుగురిని తన వెంట తీసుకురాలేని వ్యక్తి కూడా ఎమ్మెల్యే అభ్యర్థి అనమాట టీడీపీలో. కనీసం ఒక 100 మందినో ఒక 500 మందినో తీసుకొచ్చి నాయకుల్ని, తన అనుచరుల్ని తీసుకొచ్చి టీడీపీలో జాయిన్ చేసి, ఏమంటే బోడే ప్రసాద్ గారు ఇదిగోండి మా కార్యకర్తలు, నా ఇన్ని రోజులు నా వెనకాల పనిచేశారు, నా కింద పనిచేశారు, ఇప్పటి నుంచి తెలుగుదేశం పార్టీ కోసం మీ ఆధ్వర్యంలో పనిచేస్తారని చెప్పేసి చెప్పలేనివాడు కూడా మాకు లీడరు, మాకు ఎమ్మెల్యే అభ్యర్థి. ఏంటో మాకు ఈ కర్మ.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.